నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ముందుగా భగవద్బంధువులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి, ఆవళి అంటే వరస అని అర్థము. దీపావళి అనగానే దీపాల వరస అని అర్థము. మరి ఈ యొక్క దీపావళి పండుగ ఎందుకు జరుపుకోవాలి అని అంటే, చెడు పైన మంచి జ మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా దీపావళి దీపాలు వరుసగా పెట్టడం అనేది ఒక ఆచారంగా వచ్చి అది పండుగగా మారింది. అయితే నరక చతుర్దశి కంటే ముందు దీపావళి ఉందా అని అంటే, అంటే కృష్ణ భగవానుడి యొక్క అవతారం ద్వాపరయుగం కంటే దీప ముందే దీపావళి పండుగ జరుపుకునే వాళ్ళు. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే సత్యభామాదేవి నరకాసురుని సంహారం చేసిన తర్వాత దీపావళి పండుగ ప్రారంభమైంది అనుకుంటుంటాము. కాదు, దానికంటే ముందే, అంటే ద్వాపర యుగం కంటే ముందే ఈ యొక్క దీపావళి పండుగ అనేది జరుపుకోవడం అనేది మనకు మనము గమనించవచ్చు. రాముల వారి యొక్క అంటే త్రేతాయుగంలో కూడా రాముల వారు పట్టాభిషేకానికి సంబంధించినటువంటి రోజు కంటే ముందు ఈ దీపాలని వరుసగా పెట్టడము, అదేవిధంగా అదే విషయాన్ని ఇప్పుడు దీప్ అయోధ్యలో ఇప్పుడు కూడా చేస్తున్నారు. మరి అది రికార్డు కూడా, అంటే గిన్నీస్ రికార్డు కూడా ఎక్కింది. అంటే అత్యధికంగా దీపాలు వెలిగించినటువంటి పండుగగా ఇది గిన్నీస్ రికార్డులో కూడా ఉంది. మరి ఈ సంవత్సరం అంటే ఈ యొక్క సంవత్సరము దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలని ప్రశ్న చాలా ఇబ్బంది గల అయోమయానికి గురి చేసింది. ఇరవై ఇరవయో తారీఖు అంటే ఇవాళ దీపావళి పండుగ ఉంది. అంటే అయితే ప్రదోష కాలంలో అమావాస్య వ్యాప్తి ఉండడం ఈ యొక్క దీపావళి పండుగ అని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రదోషంలో దీపావళి ఉంది. అయితే అమావాస్య నాడు ఈ యొక్క అంటే అమావాస్యకు ఒక్కరోజు ముందు ప్రారంభమైనటువంటి దీపావళి పండుగ ఈ ఈ సంవత్సరం అంటే సోమవారం నాడు దీపావళి పండుగ చేసుకోవాలి. అదేవిధంగా దీపావళి పండుగకు అత్యంత ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే Lakshmi Puja. ఈ Lakshmi Puja ఎప్పుడు జరుపుకోవాలి, అదేవిధంగా ఏ సమయంలో లక్ష్మీ పూజలు చేయాలి అని చెప్పేసి అది కూడా ఒక ప్రశ్నగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము Lakshmi Puja అనేది ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఆరు నలభై ఐదు ఏడు ప్రాంతంలో ప్రారంభం చేసుకొని రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఖాతా ముహూర్తాలు, అదేవిధంగా లక్ష్మీ పూజలు చేసుకోవడానికి అనువైనటువంటి కాలంగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన చేసినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ ధనత్రయోదశి నాడు మొదలైనటువంటి దీపావళి పండుగ బలి విధియ అంటే యమద్వితీయ నాడు ముగుస్తుంది. అంటే దాదాపు ఐదు రోజుల పండుగగా చెప్పడం జరుగుతుంది. ఈ విషయం పట్ల ఇంకా వివరంగా నేను తర్వాత ఒక వీడియో చేసి పెడతాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.